హాయ్ అండి, welcome to my channel Tejasquare. ఈరోజు నేను మీకు ఒరిస్సాలోని పూరి జగన్నాథ్ టెంపుల్ చూపించబోతున్నాను. మేమైతే భువనేశ్వర్ వరకు ట్రైన్లో వెళ్ళామండి. భువనేశ్వర్ టు పూణే వరకు క్యాబ్ చేసుకుని వెళ్ళాలి. క్యాబ్ కానీ బస్ కానీ ఏ ఫెసిలిటీ ఉంటే ఆ ఫెసిలిటీలో వెళ్ళచ్చు. అక్కడికి మేము వెళ్ళేసరికి నైట్ అయ్యిందండి. ఇదంతా నైట్ టైం వీడియో తీస్తున్నాను. మేము నైట్ టైం వెళ్ళినా సరే క్యూ అయితే చాలా ఉంది. చూడండి, మొబైల్ అయితే టెంపుల్లోకి ఎలో లేదండి, అందుకే నేను టెంపుల్లో ఏమీ చూపించలేకపోయాను. మేము ఈ టెంపుల్కి నైట్ టైం వెళ్ళామండి, అయినా సరే ఫుల్ క్రౌడెడ్గా ఉంది. ఇక్కడ దేవాలయంలో ప్రధాన దేవతలు జగన్నాథుడు, ఇంకా అతని సోదరుడు బలభద్రుడు మరియు అతని సోదరి సుభద్రాదేవి ఉంటారు. మేము ఈ టెంపుల్ దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్న బీచ్కి వెళ్ళామండి. ఎందుకంటే మాకు టైం లేకపోవటం వల్ల మేము అన్నీ నైటే కవర్ చేసాము. నైట్ వ్యూ బ్యూటిఫుల్గా ఉందండి బీచ్ వ్యూ అయితే. ఇంకా కాకపోతే మేము వెళ్ళిన టైంకి షాప్స్ కూడా కొంచెం క్లోజ్ చేస్తున్నారు. కానీ అక్కడ షాపింగ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ మార్బుల్తో చేసినవి చాలా వరకు ఉన్నాయి. నేను ఎక్కువ షాపింగ్ని కూడా కవర్ చేయలేకపోయాను. ఇవన్నీ మార్బుల్తో చేసిన ఐటమ్సే అండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. అక్కడ చాలామంది షాప్ ఓనర్స్ మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. మార్బుల్తో చేసిన చిన్న చిన్న బౌల్ సెట్స్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. మేము ఇక్కడి నుంచి Konark సన్ టెంపుల్కి వెళ్ళామండి. సన్ టెంపుల్ కూడా చాలా బాగుందండి. కాకపోతే మేము సమ్మర్లో వెళ్ళాం కదా, ఎండ చాలా ఎక్కువగా ఉంది.
ఈ చెట్టు చూడండి, చాలా పెద్ద వృక్షం అండి. ఈ ఒక్క చెట్టు కిందే ఆల్మోస్ట్ థౌజండ్ పీపుల్ వరకు కూర్చుంటున్నారండి. అంత చల్లగా ఉంది ఆ చెట్టు కింద. అందుకే అంటారేమో అండి, ప్రగతికి చెట్లు చాలా అవసరము అని. మేము ఇక్కడి నుంచి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న లింగరాజు స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఆ టెంపుల్ మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. అందుట్లో ఆ టెంపుల్లో మొబైల్ ఎలో అస్సలు లేదు. సో నేను వీడియో తీయలేకపోయాను.